హలో అండి, అందరికీ ముందుగా శ్రీరామ నవమి subhakanskalu. మీ ఊర్లో శ్రీరామ నవమి ఎలా జరుపుకుంటారు అనేది కామెంట్ చేయండి. మా ఊర్లో అయితే చాలా బాగా జరుపుకుంటారండి. ఒకరోజు కాదు, 11 రోజులు కూడా శ్రీరామ నవమి ఉత్సవాలు అయితే బ్రహ్మాండంగా గ్రాండ్గా చేస్తారు. ఇది శ్రీరామ నవమి ముందు రోజు తీసిన వీడియో, ఒక 2 క్లిప్స్ ఉంటాయి చూడండి. అంటే క్లీనింగు అవి చేసుకున్నామన్నమాట సాటర్డే రోజు. ఆ రోజైతే ఇంకా పూజ మా ఇంట్లో, అంటే మా ఇంటి దగ్గర నుంచి పూజకి కావాల్సిన సామాన్లు తీసుకెళ్ళాలని ముందుగా చెప్పారని ముందు ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకున్నాం పూజ సామాన్లు తెచ్చుకోవడానికి. మరలా ఇంకొకరు చేస్తారని చెప్తే సరే అని మేమైతే చేయలేదు. అంటే మా ఊర్లో ఒక 110 ఇల్లులు ఉన్నాయి. ఈ 11 రోజులు కూడా 10-10 మంది అంటే కలిసి 11 రోజులు ఉత్సవాలు చేస్తారు. ఫస్ట్ డే మాదన్నమాట. అంటే మాతో పాటు ఇంకొక 10 కుటుంబాలు మేమంతా కలిసి ఫస్ట్ రోజు చేస్తాము. ఫస్ట్ రోజు మార్నింగ్ పూజ అండ్ ఈవినింగ్ దేవుడికి నైవేద్యాలు, గుగ్గుళ్ళు అండ్ గజ్జం అంటారనమాట. దాన్ని శనగలు ఆడించి పౌడర్ చేసి దాంట్లో చక్కెర కలిపితే అది గజ్జం. తమలపాకులు చుట్టి ఇస్తారు, వక్కలు. ఇంకా ఇవే అండి ప్రసాదం దేవుడికి గుగ్గుళ్ళు. ఈ 11 రోజులు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క వెరైటీలో గుగ్గులు మాత్రం కన్ఫాము. ఇంకా మిగతావి వాళ్ళ ఇష్టం అన్నమాట. ఒక్కొక్కరు కేసరి పెడతారు, ఇంకొకరు ఫ్రూట్స్ ఏమైనా ఇస్తారు, స్వీట్స్ పెడతారు. ఇలా ఈ 11 రోజులు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. అయినా 11 రోజులు కూడా సూపర్గా బాగా జరుగుతుంది. నాకు మ్యారేజ్ అవ్వకముందు ఇలాంటివి ఏం తెలీదు. శ్రీరామ నవమి వచ్చిందంటే ఇంకా ఇంట్లో ఇల్లులు కడుక్కోవడం, దండం పెట్టుకోవడం, దగ్గరలో ఏదైనా టెంపుల్కి వెళ్ళేసి రావడం అంతే నాకు తెలిసింది. ఇక్కడ రామాలయం మా ఇంటికి పక్కనే ఉంది, దగ్గరగానే. ఇంకా మార్నింగ్ ఆ రోజు అయితే 4:30కి లేచాను, ముగ్గులు అవన్నీ వేసుకున్నాను అనమాట. మా ఇంటి దగ్గర ముగ్గులు వేయడం అయిపోగానే గుడి దగ్గర కూడా వెళ్ళి ముగ్గులు వేశాను. ఇంకా గుడిని మొత్తం మా ఒక అవ్వ చూసుకుంటుంది. ఇంకా ఆ అవ్వకి ఇంట్లో పని సరిపోతుంది కాబట్టి నేను వెళ్ళి వేసేసి వచ్చాను. మా ఇంటి పక్క, మా ఇంటి ముందే అంటే ఆ పూజారిలాగా ఆ గుళ్ళో అవ్వ అన్ని మొత్తం చూసుకుంటుంది. ఇంకా అవ్వకి కొంచెం కష్టం కాబట్టి దేవుడి దగ్గర ఎవరు చేస్తే ఏముందిలే అని సరే ముగ్గులు వేసి వచ్చాను. అదొకటే నేను చేసింది. ఇంకా అన్ని పాప మా అవ్వే చేసుకుందన్నమాట. ఇంకొందరు హెల్ప్ చేశారు. ఇంట్లో పిల్లలతోనే సరిపోతుందిలే నాకు. ఇంకా ఈ 11 రోజులు కూడా చాలా బాగుంటుందండి. ముగ్గులు వేసేయడం అయిపోగానే గుడి దగ్గర ముగ్గులు వేసేసి ఇంకా ఇంటికి వచ్చి ఇల్లు మళ్ళీ తుడుచుకున్నాను. అంటే పండగ రోజు తుడుచుకుంటే ఫ్రెష్గా బాగుంటుందని పండగ రోజు ఇంకా ఇల్లు అవన్నీ తుడుచుకున్నాను. మరలా ముందు రోజు తుడిచాను, మళ్ళీ తుడుచుకున్నాను. ఇల్లు అవన్నీ క్లీన్ చేసేసి తుడవడం అయిపోయిన తర్వాత పాలు పిల్లల కోసం వెయిట్ చేశాను, వాటర్ పెట్టాను. అంటే ఇడ్లీ కోసం పిండి బయట తీసి పెట్టాను. నేను ఫాస్టింగ్ ఉంటాను, నేను మా ఆయన. పిల్లల కోసం తినిపించడం కోసం ఇడ్లీ చేశాను. అంటే పిండి బయట పెట్టేసిన తర్వాత ఇంకా నీళ్ళు కాగబెట్టుకోవడానికి పొయ్యి అనేది మంటేసాను. ఫస్ట్ నేను తలస్నానం చేసేసి నైటీ వేసుకున్నాను. ఇంకా పిల్లలిద్దరికీ పోసేసిన తర్వాత రెడీ అవ్వాలి, ముందుగానే రెడీ అయితే కుదరదు. ఇంకా ఈరోజు దేవుడి కోసం ప్రసాదాలు ఏముంటుంది, పానకం అండ్ వడపప్పు మాకు తెలిసినంత వరకు కూడా. ఇంకా చలిమిడి ఏదో పెడతారు, అదైతే చేయలేదు. పానకం వడపప్పు చేసి పెట్టాను. మా హస్బెండ్ ఇంకా 7:30 కల్లా పని మీద బయటికి వెళ్ళాలి, మళ్ళీ వస్తానని చెప్తే త్వరగా చేసేసి టెంకాయ అవన్నీ కొట్టేసుకొని దీపారాధన చేసుకొని వెళ్ళారు. అప్పటికే మా పెద్ద పాపకి స్నానం చేయించాను, చిన్న పాపకి చేయించలేదు. తర్వాత మళ్ళీ చేయించాను, చిన్న పాప కదా కొంచెం లేట్గా చేయించాను, 8:30కి అలా చేయించాను. గుడి దగ్గరికి పూజకి 9కి అలా వెళ్ళాము. రెడీ అయ్యి 1.5 అవర్ పూజ అనేది జరిగింది. 10:30కి బయట వచ్చాము. పోయిన సంవత్సరం అయితే చాలా లేట్ అయిపోయింది పూజ చేయడానికి, 12 అలా అయిపోయింది. శ్రీరామ నవమి రోజు అంటే మీ పక్క ఎలా చేస్తారు నాకు తెలియదు, కానీ ఇక్కడ మాత్రం కాయపు మందు అంటే ఏంటి దాన్ని ఏమంటారు, కాయప్పొడి, బాలింతలకు పెడతారు కదా కాయప్పొడి, అది పెడతారన్నమాట. శ్రీరాముడు పుట్టింది ఈ రోజే కాబట్టి బాలింత పత్యంలాగా బాలింతలకు ఇస్తారు కదండి కాయప్పొడి. ఈ రోజు అంటే పుట్టి పురుడు చేసిన రోజు నుంచే ఇస్తారు కదా, అలా అన్నమాట. ఈరోజు కాయప్పొడి పెడతారు స్పెషల్గా. మరి మీ ఊరు సైడ్ ఎలా చేస్తారు, ఇలాంటి ఆచారం మీ దగ్గర ఉందా లేకపోతే ఇంకేదైనా వెరైటీగా చేస్తారా అనేది కామెంట్ చేసేయండి. సాయంత్రం అయితే ధూమ్ధామ్గా ఉంటుంది. టపాసులు, గజ్జాం, గుగ్గుళ్ళు. బా, గజ్జాం అనే పేరు వినడం నేనైతే ఫస్ట్ టైం విన్నప్పుడు గజ్జాం అదొక వింతగా అనిపించింది నాకు. మరలా మరలా నాకైతే అలవాటు అయిపోయింది. ఈరోజు ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం లేదు కాబట్టి గుడి దగ్గర నుంచి వచ్చిన తర్వాతే వంట చేసుకోవాలి.
ఇంకేంటి ఫ్రెండ్స్ విషయాలు, మీ సైడు శ్రీరామనవమి ఎలా చేస్తారనేది నాకైతే కామెంట్ చేయండి. నేను ముగ్గు వేసేసిన తర్వాత అప్పటికి మా చిన్న పాప లేచేసింది, పెద్ద పాప అయితే నిద్రపోతుంది. తర్వాత లేచి వచ్చి బయట చూసి వావ్ మమ్మీ ముగ్గేసింది అంటూ ఆ ముగ్గులో కాపలా కూర్చుంది. ఎవరు తొడుపుకుండా తొక్కకూడదంట ఆ ముగ్గుని. ఇప్పుడిప్పుడే సూర్యుడు వస్తూ ఉన్నాడనమాట. చూడండి ఎంత బాగుంటుందంటే ఫ్రెష్గా. పిల్లలతో విసిగిపోయి విసిగిపోయి ఉన్నప్పుడు నేను అలా బయటికి వెళ్ళి నేచర్ని కొంచెం సేపు అలా ఆస్వాదిస్తానండి. ఎప్పుడు కూడా నాకు మైండ్ గజిబిజిగా ఇరిటేషన్గా అనిపించినప్పుడు బయటికి వెళ్ళి కొంచెం సేపు సూర్యుడినో లేకపోతే పొలాలు, ఆకాశం ఇలా ప్రశాంతంగా అంటే ఉన్నట్లు చూస్తాను. కొంచెం సేపు మైండ్ రిలీఫ్ అవుతుంది. తర్వాత మా హస్బెండు సడన్గా ఒక మేకను తీసుకొచ్చారు. అంటే ఈ రోజుకి కాదండి, రామరామ శ్రీరామ, ఈరోజు అసలు నాన్ వెజ్ అనేది తినకూడదు. మేము ఈ 11 డేస్ కూడా నాన్ వెజ్ తినము. అయితే ఈ మేక ఎందుకు అంటే మా చిన్న పాపకి ఇది 9th month, ఈ మంత్లో వెంట్రుకలు తీస్తామన్నమాట, పుట్టు వెంట్రుకలు. దానికోసమని మేకను పట్టుకొచ్చారు. ఈ మంత్ 20న వెంట్రుకలు తీస్తామన్నమాట, ఏప్రిల్ 20. ఇంకా ముందుగానే తీసుకురావాలి. అది మేకపోతు ఎలా ఉండాలంటే మా దేవుడికి నల్ల మేకపోతు అండ్ ఒక్క తెల్ల వెంట్రుక కూడా ఉండకూడదు. అందుకోసమనే ఇన్ని రోజులు వెతికి వెతికి ఫైనల్లీ దొరికింది. ఇదిగో ఇడ్లీ తింటుందే ఈ అమ్మాయికి వెంట్రుకలు తీయాలి, పుట్టు వెంట్రుకలు. మా పెద్ద పాపకి చాలా గ్రాండ్గా చేసాము. ఇప్పుడు చిన్న పాపకి సింపుల్గానే చేస్తాము, చెయ్యాలి. ఇంకా ఇద్దరికి కలిపి తీసేటప్పుడు ఇంకో గ్రాండ్గా చేస్తాము. అప్పటికి మాత్రం ప్రజెంట్ తీయాలి, ఎందుకంటే అమ్మాయికి జడలు వేసింది. అంటే తీయకపోయినా పర్వాలేదు, తర్వాత తీసుకుందాంలే అని చాలామంది అన్నారు, కానీ మాకే కొంచెం భయం వేస్తుంది, అందుకని తీసేయాలి. ఇంకా మళ్ళీ ఎందుకోండి వద్దు. ఇంకా పిల్లలిద్దరినీ ఇడ్లీ తినిపించి, పెద్ద పాపకి ఆల్రెడీ స్నానం చేయించి డ్రెస్ వేసేసాను. ఈ అమ్మాయికి ఇడ్లీ తినిపించిన వెంటనే చిన్న పాపకి కూడా స్నానం చేయించి డ్రెస్ వేసేసాను. ఆ తర్వాతే వచ్చి నేను శారీ కట్టుకున్నాను. ముందే బ్లౌజ్ వేసేసుకున్నాను. ఈ బ్లౌజ్ కుట్టారంటే ఎలా కుట్టారు, అంత చండాలంగా కుట్టారండి. పైకి పెట్టి కుట్టేశారు, నడుం పైకి ఉంది. నాకు అస్సలు నచ్చలేదు. ఇంకా కుట్టించుకున్నాం కదా అనేసి కట్టేసుకుంటున్నాను. ఈసారి ఏదైనా హాఫ్ పట్టులో క్లాత్ ఒకటి తీసుకొని కుట్టుకోవాలి బాగా. శారీ సూపర్గా ఉంది. శారీ అయితే నాకు భలే నచ్చింది. నాకు మ్యారేజ్ ఉన్నప్పుడు శారీస్ కట్టుకోవడం రానే రాదు, ఎవరో ఒకరు హెల్ప్ తీసుకొని కట్టుకోవాలి. ఇప్పుడు పర్వాలేదు, నాకు నేనే కట్టేసుకుంటున్నాను. ఇలాగ ఫిట్గా కుదిరే శారీసు ప్లీట్స్ బాగా వచ్చే శారీస్ అయితే కట్టేసుకుంటున్నాను, కానీ కొంచెం రఫ్గా ప్లీట్స్ రాకుండా ఉండే శారీస్ నేను కట్టుకోలేను, చాలా టైం పట్టేస్తుంది. ఐబ్రోస్ నేనే తీసుకున్నాను. నా దగ్గర ఒక మిషన్ ఉంది, ఆ వీడియో కూడా పెడతాను, భలే ఉంటుంది. మనకు మనమే ఇంట్లో తీసుకోవచ్చు, డబ్బు వేస్ట్ చేయకుండా. ఎలా ఉంది ఫ్రెండ్స్ నేను నా శారీ కట్టుకోవడం ప్లస్ నా శారీ ఎలా ఉందో చెప్పండి. శారీ కట్టుకున్న తర్వాత బొట్టు అండ్ పువ్వులు పెట్టుకుంటే అందమే వేరు కదా, లుక్కే మారిపోతుంది. నా దగ్గర ఉన్న ఒక చిన్న చైన్ అండ్ కమ్మలు వేసుకున్నాను. చైన్ కూడా నేను ఆన్లైన్లో తీసుకున్నాను మీషోలో. Super super super. తర్వాత దీపారాధన ఇలా మా హస్బెండ్ వెళ్ళే లోపలే రెడీ అయిపోయాను. దీపారాధన చేసుకున్నాను. మా ఆయన దీపారాధన చేసుకొని ఆ టెంకాయ కొట్టేసి వెళ్ళారు. ప్రసాదంగా నేను చెప్పాను కదా, వడపప్పు అండ్ పానకం పెట్టుకున్నాను. నేను ఇంకా వీడియో తీస్తూ ఉంటే మా పాప ఫ్యాన్ వేసేసింది, ఎక్కి మంచం ఎక్కి ఉడికిపోతుందంట. మళ్ళీ నేను వెళ్ళి ఆపాను. ఇంట్లో పెద్దగా పూజలు ఏం చేయడం తెలియదండి, ఏదో అలా అలా చేసుకుంటూ ఉంటాము. మా పెద్ద పాపని అయితే ఇలా రెడీ చేసాను చూడండి. చిన్న పాప వీడియో తీయలేదు, ఫోటో ఒకటి క్లిప్ యాడ్ చేస్తాను. చిన్న పాప సింపుల్ గౌను, అంటే కంఫర్ట్గా ఉండాలి అమ్మాయికి, కాటన్ది. ఇంట్లో అంతా అయిపోయిన తర్వాత గుడి దగ్గరికి అయితే వెళ్ళాము. ఆ పూజారి గారు 9:30కి ఏమో వచ్చారు. అప్పటి నుంచి స్టార్ట్ చేసి 10:30 అలా అయింది, 1 అవర్ అయింది. 1 అవర్ 20 మినిట్స్ అలా పట్టింది. కలసం పెట్టారు, పూజలో కూర్చున్నారు. వీళ్ళు నాకు పెద్దమ్మ పెద్దనాన్న అవుతారు. పూజలో కూర్చొని ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఈసారి ఫాస్ట్గానే అయిపోయింది, పోయిన సంవత్సరం చాలా లేట్ అయింది. కలసం పెట్టిన తర్వాత కలసం తీసుకెళ్ళి లోపల పెడతారు. అందరికీ హారతి ఇచ్చారనమాట. కలసానికి ఇచ్చిన హారతే ఇది. ఇంకా లోపలికి వెళ్ళి శ్రీరామచంద్రమూర్తి పటానికి పూజ అనేది చేశారు. ఇంతమందిలో నాకు వీడియో తీయాలంటే కొంచెం నామోషిగా ఉంది, ఎవరైనా చూస్తే ఏమంటారు ఏమో అని వీడియో తీశానమాట. కానీ అండ్ ఫైనల్లీ మీకు చూపించాలని అయితే వీడియో చూసేయండి, వీడియో ఎలా ఉంది అనేది. ఇంకా శ్రీరాముడి శ్లోకాలు అవన్నీ చదివారు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే శ్రీరామనామ వరానమే. ఇంకా నాకు వచ్చిన శ్లోకం అయితే ఇది అండి. ఆ శ్రీరాముడి శ్లోకం కూడా ఉంది, ఇంకా చాలా ఉన్నాయి. కొంచెం సేపు దేవుణ్ణి మనసారా కోరికలు చిట్టాలు చిట్టాలుగా చెప్పేయకుండా, నాకు ఉన్న ఏకైక కోరిక అది ఆయనకు కూడా తెలుసు, మా హస్బెండ్ అండ్ పిల్లలు బాగుండాలి, ఇదే నేను ఎప్పుడు కోరుకునేది.
వాళ్ళ ఆరోగ్యం ఉంటే నాకు అదే చాలని కోరుకుంటూ ఉంటాను. అండ్ మీ ఇంట్లో ఈరోజు ఎలాంటి పిండి వంటలు చేసుకుంటారు, ఏ గుడికి వెళ్ళారు, ఏమేం చేసుకున్నారు, ఎలా రెడీ అయ్యారు అనేది ఒక్క కామెంట్ చేసి చెప్తారా ఫ్రెండ్స్? ఎవ్వరూ కామెంట్ చేయడం లేదు. అండ్ కామెంట్ చేయకపోయినా శ్రీరామనవమి శుభాకాంక్షలైనా నాకు చెప్తారని కోరుకుంటున్నాను. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత చెప్పాను కదా, కాయ పొడి పెట్టారు, తినేసాము. తర్వాత వడపప్పు అండ్ పానకం కూడా ఇచ్చారు. ప్రసాదాలన్నీ తీసుకున్న తర్వాత ఇంటికి వచ్చేసాను. అంతే అండి వీడియో. Bye bye.